అందరికీ నమస్కారం. నా పేరు మనోజ్ ఆకుల. నాది వరంగల్ జిల్లా వర్ధన్నపేట పట్టణం. ప్రస్తుతం మా పట్టణ కేంద్రంలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి. సో ఇదే విషయానికి వస్తే వర్ధన్నపేట పట్టణంలో 12 డివిజన్లు ఉన్నాయి. అందులో 8వ డివిజన్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పాలకుర్తి సారంగపాణి అనే ఆ వ్యక్తికి ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు బీఫామ్ ఇచ్చి అతన్ని క్యాండిడేట్గా అక్కడ నిలబెట్టారు. సో అతను ఒక అర్ధ గంట క్రితం నాకు ఫోన్ చేసి అతను, అతని కొడుకు, అతని భార్య తీవ్రమైన దుర్భాషలాడుతూ, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుతూ ముగ్గురు, నువ్వెంత, నీ బతికెంత, నువ్వే వాడివి అసలు మాట్లాడడానికి అని చెప్పేసి తీవ్రమైన దుర్భాషలు మాట్లాడుతూ నన్ను, నా కుటుంబాన్ని దూషిస్తూ, నీ అయ్యా ఇక్కడే ఉంటాడు, నువ్వెక్కడో ఉంటావు, నీ అంతు చూస్తాం, నువ్వు దమ్ముంటే వర్ధన్నపేటకు రా అనే తీరులో మాట్లాడుతూ ఒక భయాందోళన సృష్టించారు. సో ఇదే విషయమై నేను ఎన్నికల అధికారులకు, సంబంధిత మున్సిపల్ అధికారులకు, రిటర్నింగ్ అధికారులకు మరియు నోడల్ అధికారులకుతో పాటు వర్ధన్నపేటకు సంబంధించిన పోలీస్ అధికారులకు కూడా ఇదే నా స్టేట్మెంట్గా నేను కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నాను. దీనికి సంబంధించి పూర్తి ఎవిడెన్స్ కూడా రేపు పొద్దుగాల నేను మీ అందరికీ సమర్పించబోతున్నాను. అయితే ఈ వీడియో చేయడానికి ప్రస్తుతం కారణం ఏంటంటే, వాళ్ళు ఫోన్ చేసి లైక్ మీ కుటుంబాన్ని, మీ నాయనను, మీ అమ్మని ఏమైనా చేస్తే నువ్వేం చేస్తావు, నువ్వు ఎక్కడో ఉంటావు కదా అనే ఒక రకమైన భయాందోళన కలిగించారు. సో దానికి సంబంధించి తప్పని పరిస్థితులలో నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. నేను ఏ రోజు కూడా వీడియో రూపకంగా ఏ రోజు కూడా బయటికి రాలేదు. సో అలాంటి వ్యక్తి రేపు పొద్దుగాల ఎన్నికలలో పోటీ చేస్తా అని నామినేషన్ వేసిళ్ళు. ఆయనకు అధికార పార్టీ నామినేషన్ ఇచ్చింది, బీఫామ్ ఇచ్చింది. ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు సపోర్ట్ ఉండి వర్ధన్నపేటలో ఉన్న 12 డివిజన్లలో 8వ వార్డు, అంటే ఈ బెదిరింపులు చేసిన పర్సన్కి మొదటిగా ప్రచారం స్టార్ట్ చేసిన వ్యక్తి ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. మరి ఇతనికి నువ్వు ఏం సమాధానం చెప్తావు? మా ప్రజలకు నువ్వు ఇచ్చే భరోసా ఏందో ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మేము నీకు ప్రజలు ఓటేసిన ప్రజలం.
నువ్వు మా జీతగాడివి. సో మమ్మల్ని కాపాడుకున్న బాధ్యత నీది. నువ్వు నిలబెట్టిన క్యాండిడేట్ ఇలాంటి బెదిరింపులకు గురి చేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి? వెంటనే ఇతని అభ్యర్థిత్వాన్ని రద్దు చేయాలి. అక్కడ వేరే అభ్యర్థిని నిలబెడతావా, ఇండిపెండెంట్కి సపోర్ట్ చేస్తావా అనేది మీకు వదిలేస్తున్నాం. లేదు మీ ఆ అభ్యర్థి మమ్మల్ని తిట్టినోడే కరెక్ట్, మిమ్మల్ని తిట్టేటోడే అక్కడ ఉండాలనుకుంటే ప్రజలు డిసైడ్ చేస్తారు. మీ కాంగ్రెస్ పార్టీని ఏం చేయాలో కూడా ప్రజలు డిసైడ్ చేస్తారు. అది మీరే తెలుసుకోవాలి ఎమ్మెల్యే గారు. సో కేఆర్ నాగరాజు కూడా మేము తెలియజేస్తున్నాం, మీ అభ్యర్థి ఇలాంటి దూషణలు చేయడం ఎంతవరకు సబబు మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారు కాబట్టి మీకు మేము ఓటేసిన ప్రజలుగా మిమ్మల్ని అడుగుతున్నాం, అభ్యర్థి సరైనోడు కానప్పుడు ప్రజల నుంచి ఖచ్చితంగా ప్రతిస్పందన వస్తుంది. మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు ఆరూరి రమేష్ సరైన అభ్యర్థి కాదన్నప్పుడు ఆయన మీద వందల ట్రోల్స్ చేసారు, వందల కామెంట్స్ చేసారు. ఆ టైంలో ఈ పాలకుర్తి సారంగపాణి అనే వ్యక్తి ఆరూరి రమేష్ సంఖలో ఉన్నాడు. ఈరోజు వన్స్ ఆరూరి రమేష్ ఓడిపోయాక మీ దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు ఈయన సుతపూస అయిపోతాడా? ఆయన చేసిన సంబంధించిన వ్యవహారాలన్నీ ప్రజలకు తెలుసు, ప్రజలు చర్చిస్తారు, ప్రజలు మాట్లాడతారు. అంతే తప్పించి అతను నేను శుద్ధపూసను, నన్ను మీరు ఎట్లా అంటారు, మీ ఎంత, మీ సంగతి ఎంత. సరే, నేను ఆ వార్డు సంబంధించిన సభ్యుని కాదు, నేను ఒక వ్యక్తిని, నేను ఒక ప్రశ్నించే వ్యక్తిగా నేను ఎప్పటి నుంచో నా పట్టణంలో నేను సిద్ధహస్తుడై ఉన్నాను. అక్కడ అదే డివిజన్కి సంబంధించిన వ్యక్తికి కూడా ఫోన్ చేసి ఇష్టానుసారంగా ముగ్గురు, భర్త, కొడుకు, భార్య, ముగ్గురు కలిసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం ఎంతవరకు సమంజసం? రేపు పొద్దుగాల మీకు ఎవిడెన్స్ అన్నీ అందిస్తాం. మీరు అతనిపై చర్యలు తీసుకుంటారా లేరా? ఎమ్మెల్యే గారు దీనికి సమాధానం చెప్పాలి. లేదు మా ఎమ్మెల్యే మా అభ్యర్థులు ఇట్లానే ప్రవర్తిస్తారు, మా కాంగ్రెస్ పార్టీ అంటే ఇంతే అనుకుంటే ప్రజలు నిర్ణయిస్తారు. మీరు ఎంత పంచి పెడతారు పంచి పెట్టండి, మీరే ముక్కు నేలకు రాసినా కూడా అక్కడ గెలవరు. మీరు రాసి పెట్టుకోండి. ఈ అభ్యర్థులను పెట్టుకుంటే మీరు గెలవరు. సరే, మీరు ఆ అభ్యర్థికి మీకు ఏమి ఇచ్చిండు ఏందనేది మాకు సంబంధం లేదు, కానీ ప్రజల మనసును గెలిచేవాడే మాకు అక్కడ కౌన్సిలర్గా నిలబడాలి. మా వర్ధన్నపేటలో ఒకటి కాదు 12 డివిజన్లు కూడా మేము అట్లాంటి వాళ్ళని మేము గెలిపించుకున్నాం. ఇలాంటి బెదిరింపు కార్యక్రమాలు చేసేవారిని, అసమర్థులను, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. బహుశా మీకు రాజకీయాలు కొత్త ఎమ్మెల్యే గారు మార్చుకుంటే మంచిది. మీకు భవిష్యత్ రాజకీయాలు చాలా ఉన్నాయి. మీరు కొత్త కొత్తగా వచ్చారు, అడ్డిగుట్ల ఎమ్మెల్యే అయిన వాళ్ళని చాలామంది అనుకుంటున్నారు. అది మేము అనుకోవట్లేదు, ఎందుకంటే ఓట్లు వేసింది మేము కాబట్టి మాకు తెలుసు. మీరు ఏదో చేయగలుగుతారని మిమ్మల్ని తీసుకొచ్చుకున్నాం మేము. కానీ అయినా కూడా మీరు మీకు నచ్చిన వాళ్ళకి టికెట్ ఇస్తాం, కోట్లు కట్టబెట్టిన వారికి మేము టికెట్లు ఇస్తాం, వాళ్ళని చైర్మన్ అభ్యర్థులను చేస్తాం అనుకుంటే చూస్తూ ఊరుకోవడానికి వర్ధన్నపేట సహనంగా లేదు అనేది మీరు గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. ఒకసారి ఈ అంశం కూడా పరిశీలిస్తే బాగుంటుందని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. రేపు పొద్దుగాల ఆకుల మనోజ్ కానీ అతని కుటుంబానికి కానీ ఏమైనా కూడా పాలకుర్తి సారంగపాణి, అతని కొడుకు, అతని భార్య, వాళ్ళ వెనకాలండి బీఫామ్ ఇచ్చిన కేఆర్ నాగరాజు వర్ధన్నపేట ఎమ్మెల్యే గారే బాధ్యత వహించాల్సి ఉంటుంది అనేది నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. Thank you.